హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే కాబట్టి ఈరోజు సండే స్పెషల్ మీకు చూపించబోతున్నాను. పీతలు, సండే స్పెషల్ పీతలు. ఇంకా ఈరోజు నేనే వండుతున్నాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది ఇది పెట్టాం కదా కళాయి, మనం హీట్ అయిపోయింది. మనం వాష్ చేసేసుకొని పెట్టేసుకున్నాం, హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఆయిల్ పోసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ పోసుకుంటున్నా. ఈ కూర వండడం నేను సెకండ్ టైము. ఓకే, ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అవ్వనివ్వాలి మనం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాం కదా, దాన్ని కలుపుకోవాలి. బ్రౌనిష్ కలర్లోకి రావాలి మనకి దిస్ ఉల్లిపాయ. ఓకే ఫ్రెండ్స్, ఇందాక మనం వేసుకున్న ఉల్లిపాయల్లో మనం పసుపు వేసుకుంటున్నాము. మరీ ఎక్కువ ఎక్కువ పసుపు వేసుకోకూడదు, పసుపు వాసన వస్తుంది కాబట్టి పసుపు ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు. ఓ కాలుతుంది ఫ్రెండ్స్, హైలో పెట్టాం కదా కాలుతుంది, సిమ్లో పెట్టుకోవాలి. ఈ పసుపు కలిసే కలిసేలాగా మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. పీతల కూర కదా, ఎంతమందికి పీతల కూర ఇష్టం? ఉల్లిపాయ ఇలా గోల్డ్ కలర్లో మగ్గిపోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలిపేసుకో. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, కలిపేసుకోవాలి. సూపర్ స్మెల్ వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక. ఓకే ఫ్రెండ్స్, వీటిని ఇప్పుడు మనం కూరల్లో వేసేసుకుందాము. వీటిని మనం శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే ఈ వాసన పోవు కాబట్టి శుభ్రంగా మనం గల్లులుప్పుతో కడిగేసాము. చాలాసార్లు మా అమ్మ కడిగారు. అలాగే నిమ్మకాయ కూడా వేసుకొని మనం కడుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఈ పీతలు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పీత. ఓకే ఫ్రెండ్స్, మనం పీతలు వేసేసాము. పీతల్ని ఇలా కలుపుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, మేము నాన్ వెజ్ వంటల్లో గల్లులుప్పులు వేసుకుంటాం. గల్లుప్పు సరిపోద్ది కాబట్టి, మామూలు ఉప్పు అయితే సరిపోవట్లేదు, అందుకని మేము గల్లుప్పు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, పది పదిహేను నిమిషాలు మనం ఇలాగా మగ్గబెట్టుకోవాలి. ఓకేనా?
పీతలు వేసిన తర్వాత
పీతలు వేసిన తర్వాత మనం ఇలాగా మగ్గబెట్టుకోవాలి. కారం వేసుకోవాలి ఫ్రెండ్స్, సరిపడంత కారం వేసుకోవాలి.
మీకు సరిపడంత. మేమైతే ఎక్కువ వేసుకుంటాం.
మీరు ఘాటుగా తింటానంటే ఘాటుగా వేసుకోండి, లేదు నాలాగా కొంచెం తింటానంటే కొంచెం వేసుకోండి, లేదు లేదు నాలా తింటానంటే నాలా తినండి, లేకపోతే కళ్ళ నుంచి నీళ్ళు కారిపోయేలాగా అంత కారం వేసుకుంటానంటే వేసుకోండి ఫ్రెండ్స్, అంతే.
మేమైతే
ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే నీసు కూరలకి ఎక్కువే పడిద్ది కాబట్టి ఎక్కువే కారం వేసుకోండి. నేను ఎక్కువ తినను కాబట్టి అందరికి అలా చెప్తున్నా. కారం వేసినాక కొంచెం ఐదు నిమిషాలు మగ్గినాక, నూనెలో అదంతా మగ్గినాక కూర మనం వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అది ఉడకాలి కాబట్టి ముక్క లోపల టేస్ట్ రావాలి కదా, అందుకే. ఓకే ఫ్రెండ్స్, వాటర్ పోసేసుకున్నాం ఫ్రెండ్స్. మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మనం పోసేసుకున్నాం కదా వాటర్, అది బాగా ముక్కలు ఉడకాలి, లోపల మొత్తం ఉడకాలి కాబట్టి మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇందాక ఎసర పోసింది ఉడికిపోయినట్టుంది, కలుపుకొని చూద్దాం. ఉడికిపోయింది ఫ్రెండ్స్, అయిపోవచ్చింది. నూనె తే నూనె తేలుతుంది కాబట్టి మనం కొత్తిమీర జల్లేసుకోవడమే లాస్ట్కి. అబ్బబ్బబ్బబ్బా, స్మెల్ సూపర్ ఉంది. తింటే ఎలా ఉంటుందో చూపిస్తా ఫ్రెండ్స్. ఇంట్లోనే మా అమ్మ చేసి పెట్టుకుంది గరం మసాలా. గరం మసాలా స్మెల్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. గరం మసాలా వేసేసుకున్నాము. ఇలా కొత్తిమీర గరం మసాలా వేసేసుకున్నాక మనం కలపకూడదు, సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మనం నిమిషాల తర్వాత తీ కట్టేయడమే ఫ్రెండ్స్ స్టవ్. ఫ్రెండ్స్, ఇలాగా నూనె పైకి తేలాలి, కూర అయిపోయిందని అర్థం. స్టవ్ కట్టేసుకోవడమే ఫ్రెండ్స్, అయిపోయింది మన పీతల కూర. నాన్న, నేను వండిన పీతల కూర ఎలా ఉంది?
బాగుంది, సూపర్గా ఉంది, ఘాటుగా ఉంది బాగా.